హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనకి ఉసిరికాయలు, చిక్కుడుకాయలు అనేవి మనకి సంవత్సరం అంతా నిలవ ఉండాలి అంటే కనుక ఇలా మా అమ్మ చేసినట్టు మీరు కూడా చేయండి. మీరైతే సంవత్సరం మొత్తం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉసిరికాయ అలానే చిక్కుడుకాయ అయితే మనం తినేయచ్చు. ఈ వీడియో అయితే మొత్తం చూసేస్తే మీకే అర్థమైపోతుంది. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం మేము ఒక కేజీ ఉసిరికాయలతో ఈ చట్నీ అయితే చేసాం మేము. ఇలా ముందుగా ఉసిరికాయలు తీసుకోవాలి. ఉసిరికాయలు తీసుకున్నాక ముందుగా ఉసిరికాయల్ని నీట్గా వాష్ చేసుకుని పెట్టుకోండి. ఇలా ఒక గిన్నెలో వాటర్ పోసుకుని ఉసిరికాయలను వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ దాంట్లో ఉంచేసేసుకోవాలి. అప్పుడు మనకి ఉసిరికాయలకి ఏమన్నా దుమ్ము కానీ ఏదన్నా ఉంటే మనకి ఈ వాటర్లో వేయటం వల్ల ఉసిరికాయలంతా మనం వాష్ చేసేసుకోవచ్చు. ఇలా ఉసిరికాయలు మనం కడిగిన తర్వాత ఒక ప్లేట్లో ఇలా పెట్టుకుని దీన్ని ఒక టెన్ మినిట్స్ మనకి తడి అనేది లేకుండా ఉండాలండి. నిలవ పచ్చళ్ళు అంటే తడి కనుక ఉంటే మనకి చట్నీ అనేది పాడైపోతుంది. అందుకని చెప్పి ఇలా ఉసిరికాయల్ని ప్లేట్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కర్చీఫ్తో మనము ఈ ఉసిరికాయలని తుడుచుకుంటే ఇంకా తడి కనుక ఏమైనా ఉంటే కనుక మనకి అదంతా పోతుంది. అందుకని చెప్పి మీరు ఉసిరికాయలు అన్నిటినీ ఇలా ఒక కర్చీఫ్తో తుడుచుకుని ఇలా అన్నిటినీ రెడీగా చేసుకుని పెట్టుకోండి. చూసారు కదా, తడి అనేది ఏమీ లేకుండా ఉండాలి ఉసిరికాయలకి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. మీరు ఒక కేజీ ఉసిరికాయలు తీసుకుంటే దాంట్లోకి ఒక యాభై గ్రాములు మెంతులు తీసుకోవాలి. ఇలా మీరు కరెక్ట్ మెజర్మెంట్తో చేసుకుంటే మనకి చట్నీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా యాభై గ్రాములు మెంతులు తీసుకుని మనం ముందుగా మెంతులను అయితే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇలా మెంతులను వేసుకుని మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మెంతుల్ని ఫ్రై చేసుకోండి. మెంతులు కొంచెం వేయించేటప్పుడు స్మెల్ వస్తుంది, మంచి స్మెల్, అలానే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అప్పటి వరకు మీరు మెంతుల్ని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మెంతుల్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి ఇలా గిన్నెలో వేసుకుంటే సరిపోతుంది. కొంచెం చల్లారనివ్వాలి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకోండి మెంతులు అన్నిటినీ. ఇలా చేసుకోవడం వల్ల మనకి మెంతి పిండి వేసుకోవడానికి ఈజీగా వస్తుంది. ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుని కొంచెం సేపు చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందాక మనము ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదా, ఆ మెంతులు ఈ మిక్సీ జార్లో వేసుకుని మనమైతే ఫైన్ పౌడర్గా చేసుకోవాలి మెంతుల్ని. చూసారు కదా, ఇలా పౌడర్ లాగా చేసేసుకోవాలి.
మనము వే వేడి మీద వేయటం కన్నా కొంచెం చల్లారిన తర్వాత వేసుకుంటే మెంతిపిండి అనేది బాగా గ్రైండ్ అవుతుంది. దీని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అలానే దీంట్లోకి యాభై గ్రాములు ఆవాలు, మెంతులు యాభై గ్రాములు, అలానే ఆవాలు కూడా యాభై గ్రాములు. ఇలా ఆవాలను కూడా మిక్సీ జార్లో వేసుకుని ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఆవు పిండి ఇలా ఆవాల్ని కొంచెం సేపు ఎండలో పెట్టుకుని గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత దీంట్లోకి చిన్నులపాయలు చిన్నులపాయలు ఒక నాలుగైదు చిన్నులపాయలు ఉంటాయి కదా, అవి ఇలా ఒలుచుకుని పెట్టుకుని దాన్ని కూడా మనం ముందుగానే గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని చిన్నులపాయలను కూడా ఇలా పేస్ట్ లాగా చేసేసుకోండి. వాటర్ అనేది ఏమీ యాడ్ చేయొద్దు. ఇలా చిన్నులపాయలు కూడా పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక బౌల్లోకి పెట్టుకుని ఇలా ముందుగానే మీరు అన్నీ ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటే మనకి చట్నీ అనేది తొందరగా అయిపోతుంది. ఇలా ముందుగా మీరు ముందుగానే మెంతుల్ని, ఆవాల్ని, అలానే చిన్నులపాయల్ని ఇలా రెడీగా చేసుకుని పెట్టుకోండి. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మేమైతే నిమ్మకాయలు అయితే వేస్తున్నాము. నిమ్మకాయలు ఒక కేజీకి ఒక అర డజను నిమ్మకాయలు తీసుకుంటే సరిపోతుంది. అలానే మీరు చింతపండు తీసుకోవాలంటే కనుక పావు కిలో చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఇలా నిమ్మకాయ రసం కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. మనము ఈ ఉసిరికాయల్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసం వేరుశనగ నూనె అంటారు కదా, ఆ నూనెను అయితే వాడుకుంటారు చట్నీలకి ఇది. ఎందుకంటే మనకి చట్నీలు ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అంటే కనుక ఆ నూనెతో చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆ నూనె వేసుకుని మనము ముందుగానే ఉసిరికాయల్ని అంతా తుడుచుకుని పెట్టుకున్నాం కదా, వాటర్ ఏమీ లేకుండా. ఇప్పుడు మనం ఉసిరికాయలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మెల్లగా వేసుకోండి, నూనె వేడిగా ఉంటుంది, చేతి మీద పడుతుంది. అందుకని చెప్పి ఇలా ఉసిరికాయలు అన్నింటినీ వేసేసుకుని మనకి ఉసిరికాయలు అనేవి ఫ్రై అవ్వాలి. కొంచెం టైం పడుతుందండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. మధ్య మధ్యలో ఇలా కదిలించుకుంటూ మనము ఉసిరికాయలను ఫ్రై చేసుకోవాలి. మరీ బాగా బ్లాక్గా వచ్చేలాగా చేయొద్దు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఈ ఉసిరికాయలని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇంకా కలర్ చేంజ్ అవ్వలేదు. ఇలా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఉసిరికాయలని ఫ్రై చేసుకుంటే మనకప్పుడు చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అదే హైలో పెట్టారంటే కనుక ఉసిరికాయలు అనేవి తొందరగా మాడిపోతాయి. అలానే మనకి చట్నీ అనేది టేస్టీగా ఉండదు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసారు కదా, ఇప్పుడే కలర్ చేంజ్ అవుతూ ఉంది. ఇంకా కొంచెం మనకి ఉసిరికాయలు అనేవి ఫ్రై అవ్వాలి. ఇలా మధ్య మధ్యలో మీరు రెండు వైపులా తిప్పుకుంటూ మనల్ని ఉసిరికాయలు మనం ఫ్రై చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. చాలా తొందరగా అయిపోతుందండి. ఎందుకంటే ఫస్ట్ టైం వేసినప్పుడు నూనె కొంచెం మనకి ఎక్కువ ఫ్రై అవ్వదు కదా, అందుకని చెప్పి కొంచెం టైం పడుతుంది. ఇలా ఇంకా కొంచెం మనకి కలర్ చేంజ్ అవ్వాలి. ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఉసిరికాయలు అనేవి కలర్ చేంజ్ అయిపోతాయి. మీరు ఇలా నేను చూపించినట్టు ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు ఈ చట్నీ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చెప్పాం కదా, మేమైతే నిమ్మకాయలతో చేసాము. మీరు కావాలంటే కనుక సేమ్ నిమ్మకాయల ప్లేస్లో చింతపండుని మీరు నానబెట్టుకుని చేసుకోవచ్చు.
చింతపండు అయితే మీరు పావు కిలో తీసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి ఉసిరికాయలు అంతా ఫ్రై అవుతున్నాయి కదా, ఇలా మనకి కలర్ చేంజ్ అవుతున్నాయి. మరీ ఎక్కువగా కూడా మీరు ఫ్రై చేయొద్దు ఉసిరికాయలని. ఇలా మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనకప్పుడు మనకి కరెక్ట్గా మనం చట్నీకి కావాల్సినట్టు పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ కలర్ అయితే. ఇలా మనకి ఉసిరికాయలు అయితే అన్నీ వేగిపోయినాయి. ఇంకొక టూ మినిట్స్ ఉంచుకుని మనం ఈ ఉసిరికాయల్ని మనం తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఉసిరికాయలన్నీ ఒకటేసారి ఫ్రై అయిపోయినాయి అన్నీ కూడా. ఇలా మనకి ఉసిరికాయలు అంతటినీ ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగానే ఒక బౌల్ తీసుకుని పెట్టుకుని దాంట్లోకి మనకి ఇలా ఫ్రై అయిన ఉసిరికాయలను తీసుకుని దాంట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు అన్నీ ఒకటేసారి కాకుండా మీరు రెండు మనము ఒక కేజీ ఉసిరికాయలతో చేస్తున్నాం కాబట్టి మూడు త్రీ టైమ్స్ మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకటేసారి వేసారంటే కనుక మనకి ఉసిరికాయలు అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. అందుకని చెప్పి మీరు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మనకి ఉసిరికాయలు అనేవి ఇలా కలర్ చేంజ్ అయిపోయినాయి, ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. చూసారు కదా, ఇలా చేసుకోండి మీరు, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి వన్ ఇయర్ వరకు ఇది పాడవకుండా ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే కనుక కారం కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా అన్నిటినీ మనము ఒక బౌల్లోకి వేసేసుకుంటే మనకి ఉసిరికాయలు కూడా రెడీ అయిపోయినాయి. అలానే మనం దీంట్లో వేసుకోవాల్సిన స్పైసెస్ కూడా అన్నీ రెడీ అయినాయి కదా. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని దాంట్లోకి ముందుగా వంద గ్రాములు కారం వేసుకోండి. ఒక కేజీ ఉసిరికాయలు తీసుకుంటే ఒక కేజీకి వంద గ్రాములు కారం పడుతుంది. అలానే ఉప్పు కూడా ఒక వంద గ్రాములు పడుతుంది. సేమ్ మీరు ఈ మెజర్మెంట్తో చేసుకోండి, టేస్ట్ అనేది బాగా వస్తుంది. మీరు ఉప్పు అనేది క్రిస్టల్ సాల్ట్ అంటారు కదా, కళ్ళు ఉప్పు, దాన్ని మీరు గ్రైండ్ చేసుకుని వేసుకోవచ్చు. లేదంటే కనుక మామూలు సాల్ట్ అయినా కానీ వేసుకోవచ్చు. కానీ మీరు కళ్ళు ఉప్పు వేసుకుంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే మెంతి పిండి యాభై గ్రాములు మనం ఇందాకే గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఒక కేజీకి మీరు యాభై గ్రాములు మెంతి పిండి, అలానే యాభై గ్రాములు ఆవు పిండి, అలానే ఒక వంద గ్రాములు కారము, వంద గ్రాములు ఉప్పు, అలానే కొంచెం పసుపు. ఇవన్నీ మీరు సేమ్ ఇవే మెజర్మెంట్తో వేసుకున్నారు అంటే కనుక మనకి చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ స్పైసెస్ అన్నీ వేసుకుని ఒకసారి కలుపుకున్నాక ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఆ ఉసిరికాయలు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి మనం ఉసిరికాయలు అంతటికి ఈ స్పైసెస్ అన్నీ పట్టాలి కదా. ఇలా కలుపుకున్నాక మనం ఇందాకే చిన్నులపాయలు కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుని దీనికి ఎగ్జాక్ట్గా రసం ఉన్నవి నిమ్మకాయలు అయితే కనుక అర డజన్ సరిపోతాయండి ఒక కేజీకి. లేదంటే కనుక ఏడు నుంచి ఎనిమిది కాయలు అయితే పడుతుంది. ఇలా నిమ్మరసం కూడా వేసేసుకుని అంతా దీని అంతటికి మనకి ఉసిరికాయలకి మనం వేసుకున్న స్పైసెస్ పట్టేంత వరకు ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసేసుకుని పక్కన పెట్టుకుని మనం ఇప్పుడు దీంట్లోకి తిరగమాత అయితే వేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె పోసుకుని నూనె వేడైన తర్వాత ముందుగా ఎండుమిరపకాయలు, తర్వాత దీంట్లోకి ఒక రెండు వన్ స్పూను ఆవాలు, అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ మనం ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. సేమ్ మీరు తిరగమాతకి ఏమైతే వేసుకుంటారో అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మనం తిరగమాత అంతటిని ఫ్రై అయ్యేంత వరకు కొంచెం సేపు దీన్ని ఫ్రై చేసుకుంటే మనకి తిరగమాత అయితే రెడీ అయిపోతుంది కదా. మనం ఈ ఉసిరికాయ చట్నీలోకి నూనె అనేది ఎక్కువే వేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఉసిరికాయ అనేది ఆ నూనెలో మనకి ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని చెప్పి ఉసిరికాయ చట్నీకి నూనె అనేది కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇలా మనం తిరగమాతలో అయినా వే తిరగమాతలోనే నూనె అనేది ఎక్కువ వేసుకోండి. లేదంటే కనుక మీరు పచ్చి నూనె అయితే పోయొద్దు. మీకు ఒకవేళ ఆయిల్ సరిపోలేదు అనుకుంటే కనుక మీరు ఆయిల్ని కొంచెం లైట్గా వేడి చేసి వేడి చేసిన ఆయిల్ని మీరు మనం ఆ చట్నీలో వేసుకుంటే కూడా మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలా కాకుండా మీరు పచ్చిది వేస్తే కనుక ఆయిల్ అనేది టేస్ట్ అనేది బాగోదు. ఇలా ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాక ఇందాకే మనము చిన్నులపాయని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకుని కరివేపాకు కూడా వేసుకుంటే మనకి తిరగమాత అయితే రెడీ అయిపోతుంది. సేమ్ నేను చూపించినట్టు ఇలా మీరు ఎగ్జాక్ట్ ఈ మెజర్మెంట్తో చేసుకోండి. మనకి చట్నీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. మీకు చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇదైతే ఈ చట్నీ అయితే మా అమ్మ చేసిందండి. మా అమ్మ చట్నీలు అన్నీ బాగా చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనకి సమ్మర్ సీజన్ అంటే అందరూ చట్నీలు నిలవ పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేసుకుంటూ ఉంటారు. మేమైతే ఉసిరికాయ చట్నీని ఇలా చేసుకున్నాము. మీరు మీరు కూడా ఒకసారి మేము చేసుకున్నట్టు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు కూడా కొంచెం డిఫరెంట్గా కూడా అనిపిస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మనకి వన్ ఇయర్ వరకు ఇది నిల్వ కూడా ఉంటుంది. ఇలా చేసుకుని ఒకసారి మీరు తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంది అంటారు. ఇది రైస్లోనే కాకు రైస్ ఒక్క దాంట్లోనే కాకుండా మనకి దోశల్లో కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ అనేది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. చూసారు కదా, మనకి తిరగమాత అయితే రెడీ అయిపోయింది. మీరు ఏదైనా కానీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మీరు ప్రాసెస్ అంతా చేసుకోండి. లేదంటే కనుక మనకి మాడిపోయినాయి అంటే కనుక చట్నీల టేస్ట్ అనేది పోతుంది. మనము ఉసిరికాయ చట్నీ కాబట్టి ఇప్పుడే తిరగమాత వేసుకుంటున్నాం. అలానే మీరు టమాటో చట్నీ అయితే కనుక మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా మనకి రెడీ అయిపోయిన తిరగమాతని ఇందాక మనం ఉసిరికాయలను కలిపి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లోకి వేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ nilva pachadi అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా మనకి ఉసిరికాయ మునిగేంత వరకు మనకి ఆయిల్ అనేది ఉండాలి. అప్పుడే మనకి ఉసిరికాయ అనేది బాగా ఊరుతుంది. మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనం నూనె తక్కువ పోసామంటే కనుక కాయ అనేది గట్టిగా అయిపోతుంది. ఇలా మనకి నూనె అనేది పైకి తేలేంత వరకు మనం అంత నూనె పోసుకుంటే మనకి ఉసిరికాయ చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇలా అంతా కలిపేసేసేసుకుని మూత పెట్టేసేసుకుని పక్కన పెట్టుకోండి. మనము చేసిన రోజు కన్నా కూడా మనం దీన్ని నెక్స్ట్ డే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా కలిపేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ నిలవ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మేమైతే ఇలా చేసుకున్నాము. మీరు కూడా ఒకసారి మేము చూపించినట్టు ఈ మెజర్మెంట్తో చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా చెప్తారు చాలా బాగుంది అనని. మనము ఉసిరికాయలు ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మీరు చూ చాలా జాగ్రత్తగా చూసుకుని చేసుకోండి. మనకి ఉసిరికాయలు అనేవి మాడిపోయినాయి అంటే కనుక టేస్ట్ అనేది బాగోదు. అందుకని చెప్పి మనకి కరెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనకి ఉసిరికాయలు అనేవి మనం తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనకి మూత పెట్టేసేసుకుంటే నెక్స్ట్ డేకి ఆయిల్ అంతా పైకి వచ్చి ఇలా వస్తుందండి. ఇదైతే నేను తర్వాత రోజుది నేనైతే మీకు చూపిస్తున్న వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మీరు చేసుకుని మీరు అన్నంలో కానీ దోశల్లో కానీ పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా, మేము ఇలా రెడీ అయిన చట్నీని ఒక ప్లేట్లో అన్నం పెట్టుకుని అలానే కొంచెం నెయ్యి కూడా వేసుకుని మనం ప్రిపేర్ చేసే ఇప్పుడే చేసుకున్నాం కదా మనం ఉసిరికాయ చట్నీ, ఆ ఉసిరికాయ చట్నీని మేము వేసుకుని ఇలా మేమైతే ఎంజాయ్ చేసాం ఈ ఉసిరికాయ చట్నీతో. మా అమ్మాయికి అయితే చాలా బాగా నచ్చింది. అలానే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ చట్నీ అయితే బాగా నచ్చేసింది. మీరు కూడా ఇంకెందుకు లేటు, తప్పకుండా ఒకసారి మేము చూపించినట్టు ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉంటుంటేనే చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మనకి ఉసిరికాయ కూడా కరెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇలా మనం ఉసిరికాయని మనము పీసెస్ లాగా కూడా వస్తుంది. మనం ఇలా కట్ మనం మొక్క తుంచుతుంటుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మనకి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. అందరూ నిలవ పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటారు కదండి. నేను మీకు మొన్న ఉసిరికాయ చట్నీ అయితే షేర్ చేశాను కదా వీడియో అనేది. అలానే ఈరోజు నేను మీకు చిక్కుడుకాయ చట్నీ అనేది ఎలా చేయాలో నేను మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. నేను ఈ వీడియోలో చూపించినట్టు మీరు ఇంట్లో చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి వన్ ఇయర్ పాటు నిల్వ కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా దీనికోసం మేము ఒక కేజీ చిక్కుడుకాయలతో చేస్తున్నామన్న చేస్తున్నాము. చిక్కుడుకాయలు అనేవి మీరు ఇలా ముదిరిపోయిన చిక్కుడుకాయలతో చేసుకుంటే మనకి చిక్కుడుకాయ చట్నీ అనేది టేస్టీగా వస్తుంది. చూసారు కదా, నేను చూపిస్తున్నాను కదా, ఇలాంటి చిక్కుడుకాయలు మీరు మార్కెట్లో నుంచి తెచ్చుకుని ఈ చిక్కుడుకాయలతో మీరు చట్నీ అనేది పట్టుకున్నారంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకుని మనం చిక్కుడుకాయల్ని వాష్ చేసుకోవాలి. మీరు సేమ్ నేను చూపించాను కదా, ఇలాంటి చిక్కుడుకాయలు తెచ్చుకుంటే మనకి గింజ కూడా లోపల టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు వాష్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకుందాం. మనం నిలవ పచ్చళ్ళు చేసుకునేటప్పుడు వాటర్ అనేది అసలు ఉండకూడదండి. వాటర్ ఉంటే కనుక మనకి చట్నీలు అనేవి తొందరగా పాడైపోతాయి. అందుకని చెప్పి మనం వాటర్ లేకుండా మనము ఈ చట్నీలు అయితే చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా ప్లేట్లో అన్నీ మనం వేసేసుకుని కొంచెం సేపు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇలా చూసారు కదా, ప్లేట్లో అన్నీ వేసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. మీరు ఒక కేజీ చిక్కుడుకాయలు తీసుకుంటే దాంట్లోకి పావు కిలో చింతపండు తీసుకోండి. చెప్పాను కదా, ఒక కేజీ చిక్కుడుకాయలకి పావు కిలో చింతపండు అయితే సరిపోతుంది. ఇలా చింతపండు తీసుకుని చింతపండులో మనకి డస్ట్ అనేది ఉంటుంది కదా, ఆ చింతపండులో మనము పైన ఇలా పెంకుల్లాగా ఉంటాయి కదా, మీరు ఫస్ట్ చింతపండుని క్లీన్ చేసుకోవాలి. ఇలా మీరు మొత్తం చింతపండునంతా క్లీన్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుని రెడీగా ఉంచుకోండి. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా మనం క్లీన్ చేసుకున్న చింతపండుని ఒక గిన్నెలో వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లోకి మీరు ఒక కేజీ చిక్కుడుకాయలకి పావు కిలో చింతపండు, అలానే యాభై గ్రాములు మెంతులు, ఇలా యాభై గ్రాములు మెంతులు తీసుకోండి. ఈ మెంతులు తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం మెంతులను అయితే ఫ్రై చేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత మనం తీసుకున్న మెంతులు ఎగ్జాక్ట్గా మీరు యాభై గ్రాములు తీసుకోండి, సరిపోతాయి. ఇలా మెంతులు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మెంతులు మీరు ఫ్రై చేసుకోండి. మనకి మెంతులు వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా, అలా వచ్చిన కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇలా వచ్చేంత వరకు మీరు దోరగా మెంతులు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి మెంతులు అయితే ఇలా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన మెంతుల్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుని కొంచెం సేపు చల్లారనిద్దాం. వేడి మీద వేసారంటే కనుక మెంతిపిండి అనేది మనకి బాగా ఫైన్ పౌడర్ లాగా రాదు. అందుకని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని చల్లారనిద్దాం. ఇలా ఒక బౌల్లో వేసుకుని మనం మెంతులను అయితే చల్లారనిద్దాం. ఇలా ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదా, మెంతులు వేసుకుని దీన్ని ఫైన్ పౌడర్గా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇలా మెంతిపిండి అయితే రెడీ అయిపోయింది. యాభై గ్రాములు తీసుకుంటే సరిపోతుందండి. అలానే తర్వాత దీంట్లోకి ఆవాలను కూడా వేసుకుంటాము. ఆవాలు కూడా అంతే సేమ్, మనం మెంతులు ఎంతైతే తీసుకుంటామో ఆవాలు కూడా యాభై గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఆవాల్ని కూడా మీరు ఫైన్ పౌడర్గా చేసుకోండి. చూసారు కదా, ఇలా ఆవాలు కూడా వేసుకుని మనము ఆవాలనేమి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మీరు ఒక టెన్ ఒక పావు గంట మీరు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మీరు ఆవు పిండి కూడా మనకైతే రెడీ అయిపోయింది. దీంట్లోనే ఒక నాలుగైదు చిన్నులపాయ రెబ్బలు తీసుకుని ఒక మిక్సర్ మిక్సీ జార్లో వేసుకుని మనము చిన్నులపాయ కూడా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కూడా ఏం వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి చిన్నులపాయ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇలా మీరు అన్నీ ఒకటేసారి రెడీ చేసి పెట్టుకున్నారంటే మనకి చట్నీ అనేది తొందరగా అయిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఇందాక మనం చింతపండుని అయితే నానబెట్టుకున్నాం కదా, దాంట్లోకి మీరు వంద గ్రాములు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మీరు మనం చింతపండుని ఉడకపెట్టుకుంటాము. దీన్ని స్టవ్ మీద పెట్టుకుని చూసారు కదా, ఇలా మనము చింతపండుని కలుపుకుంటూ మనం వాటర్ పోసుకున్నాం కదా, అది మనకి చిక్కబడేంత వరకు చింతపండుని మీరు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చింతపండు దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందాక మనం చిక్కుడుకాయలు వాష్ చేసుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లో తడి కనుక ఏమన్నా ఉంటే కనుక ఇంకొకసారి మీరు ఇలా నాప్కిన్తో ఒకసారి తుడిచేసేసుకుంటే తడి కనుక ఏమన్నా ఉంటే ఆ తడి కూడా మనకి పోతుంది. అందుకని చెప్పి మళ్ళీ ఒకసారి మీరు ఇలా ఒక నాప్కిన్తో మీరు చిక్కుడుకాయలన్నింటినీ తుడుచుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుని రెడీగా పెట్టుకోండి. మీరు చింతపండుని ఉడకపెట్టుకొని చేసుకున్నారంటే తొందరగా అయిపోతుంది. అది ఎక్కువసేపు కూడా పట్టదు. మనము ఒక గ్లాసే వాటర్ పోసాం కదా, ఆ వాటర్ అనేది చిక్కబడేంత వరకు మీరు చింతపండుని కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా మనకి చిక్కుడుకాయలు అయితే తుడుచుకుని పెట్టేసుకున్నాం కదా. దీని ఇది మనం వేరుశనగ నూనెతో చేస్తామండి చట్నీలు అనేవి. దీనికోసం ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం వేరుశనగ నూనె వేసుకోవాలి. ఈ వేరుశనగ నూనె వేసుకోవటం వల్ల మనకి చట్నీలు అనేవి ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. ఈ నూనె వేడైన తర్వాత మనం చిక్కుడుకాయలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు చిక్కుడుకాయలను ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో మాత్రం అసలు పెట్టద్దు. మీరు హై ఫ్లేమ్లో పెట్టారంటే కనుక మనకి లోపల ఉన్న విత్తనాలు అనేవి బయటకు వచ్చేస్తే చిక్కుడుకాయ చట్నీ అనేది టేస్ట్ ఉండదు. అలానే మనకి చిక్కుడుకాయలాగా కూడా ఉండదు చట్నీ అనేది, మనకి మొత్తం అంతా కలిసిపోతుంది. అందుకని చెప్పి మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు ఈ చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మీరు చిక్కుడుకాయలని ఫ్రై చేసుకోండి. మనకి చిక్కుడుకాయలు అనేవి ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందరగానే అయిపోతుంది. ఎగ్జాక్ట్ టెన్ మినిట్స్లో మనకి ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇలా మనకి ఫ్రై అయిపోయిన చిక్కుడుకాయలు అనేవి ఇలా ఈ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఎక్కువ కూడా ఏమీ అవసరం లేదు. ఎక్కువ ఫ్రై చేశారంటే కనుక మనకి చిక్కుడుకాయ చట్నీ అనేది టేస్ట్ అంత బాగోదు. సేమ్ ఇలా చూపిస్తున్నాను కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. కొంచెం వైటిష్ కలర్ లాగా ఉంటుంది మనం వేసుకున్న చిక్కుడుకాయలు వైట్ కలర్ గ్రీన్ కలర్లో నుంచి ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని తీసేసుకుని ఒక బౌల్లో వేసుకుందాం. చూసారు కదా, మనకి ఎగ్జాక్ట్గా ఇలా చిక్కుడుకాయలు అనేవి ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇలా చిక్కుడుకాయలన్నింటినీ తీసేసుకుని ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి మనం ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలన్నింటినీ మనం ఇప్పుడు ఆ బౌల్లోకి వేసుకుందాం. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతాయి. ఉసిరికాయ చట్నీ అయితే కొంచెం టైం పడుతుంది కానీ చిక్కుడుకాయ అయితే చాలా తొందరగా అయిపోతుందండి. ఇలా మనకి ఫ్రై అయిపోయిన చిక్కుడుకాయల్ని ఒక బౌల్లోకి తీసుకుని అన్నిటినీ కూడా మీరు సేమ్ ఇలానే తీసేసుకుని ఒక బౌల్లోకి పెట్టుకుంటే మనకి చిక్కుడుకాయలు రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా చిక్కుడుకాయల్ని మనం ఫ్రై చేసుకుని పెట్టుకుంటే చాలా తొందరగా అయిపోతుంది. ఉసిరికాయ చట్నీ కూడా చాలా ఈజీగా అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేశారా? ఎలా ఉంది టేస్ట్ అనేది నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. ఉసిరికాయ చట్నీ అనేది, చిక్కుడుకాయ చట్నీ అనేది అందరూ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్తో చేసుకుంటూ ఉంటారు. మేమైతే ఇలా చేసాము, మీకు ఈజీగా ఉంటుంది అని అని చెప్పి మేము ఇలా చూపించాము. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. చూసారు కదా, మనకి చిక్కుడుకాయలు అయితే అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని తీసేసుకుని ఒక బౌల్లో పెట్టుకుని ఉంచుకున్నాం కదా. ఇప్పుడు దీని తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఇందాక మనమే చింతపండుని కుక్ చేసుకుని ఉంచుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మనము చింతపండుని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మీరు చింతపండుని కొంచెం సేపు చల్లారనిచ్చినాక వేసుకోండి మిక్సీ జార్లోకి, వేడి మీద మాత్రం వేయొద్దు. ఇప్పుడు మనము ఈ చింతపండుని ఇందాక కుక్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అదంతా ఈ మిక్సీ జార్లో వేసేసుకుని ఇలా ఒకసారి మీరు గ్రైండ్ చేసుకోండి. వాటర్ చెప్పాను కదా, వాటర్ అనేది దేంట్లో ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా పేస్ట్ లాగా చేసుకుని పెట్టుకున్న తర్వాత ఇందాకే మనము సాల్ట్ అనేది వేసేసుకున్నాం కదా కుక్ అయ్యేటప్పుడు, అలానే దీంట్లోకి ఒక వంద గ్రాములు కారము, వంద గ్రాములు సాల్ట్, వంద గ్రాములు కారము వేసుకుని మనము వాటర్ వాటర్ అనేది కొంచెం పోసుకోండి. ఎందుకంటే మనం చింతపండుని కుక్ చేసుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం వాటర్ ఉంటాయి. ఆ వాటర్ని మీరు దీంట్లో పోసుకుంటే సరిపోతుంది. మనము ఇలా కలుపుకు కలుపుకోవాలి ఒకసారి. కారం అంతా వేసాం కదా, అందుకని చెప్పి ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇంకొకసారి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే చూసారు కదా, మనకి ఇలా మొత్తం అంతా కారము చింతపండు మొత్తం కలిసిపోయి పేస్ట్ లాగా రెడీ అయింది కదా. దీంట్లోనే మీరు ఇందాక మనము మెంతిపిండిని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మెంతిపిండిని గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతిపిండిని కూడా దీంట్లో వేసుకోవాలి. అలానే దీంట్లోకి కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోండి. చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత సారీ చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. దీంట్లోకి ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చిన్నులపాయ పేస్ట్ ఉంది కదా, ఆ చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి దీన్ని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. మీరు మిక్సీలో వేసేసుకున్నారంటే మనకు అన్నీ కలు ఒకసారే మిక్స్ అయిపోతాయి. అలా కాకుండా మనం కలుపుకోవాలంటే మనకు అవన్నీ మనకి మిక్స్ అయిపోవు కదా. ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ చిక్కుడుకాయలను ఇందాక ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లోకి మనము ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు, కారము, అలానే మెంతి పిండిని మనం పేస్ట్ లాగా చేసాం కదా, అది ఇప్పుడు మనము ఈ చిక్కుడుకాయల్లో వేసేసుకోవాలి. మీరు చింతపండు అలానే కారం వేసేటప్పుడే మీకు గ్రేవీకి తగ్గట్టు మీకు కొంచెం పలచగా కావాలంటే కనుక కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. లేదు మీకు కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే కనుక మీరు ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటే సరిపోతుంది. మరీ పలచగా చేసుకున్నారు అంటే కనుక చట్నీ అనేది బాగా పలచగా అయిపోతుంది. ఇలా చేశారు అంటే కనుక మనకి ముక్కలకి అంతటికి మనం వేసుకున్న స్పైసెస్ కానీ ఇదంతా బాగా పడుతుందండి. చూసారు కదా, ఇలా వేసుకుని వీటన్నిటిని బాగా కలిపేసేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన చిక్కుడుకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా, చాలా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడు మనం చిక్కుడుకాయలతో కూరలు చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఒకసారి మీరు నిలవ పచ్చడి చేసుకోండి. ఇది మనకి వన్ ఇయర్ వరకు పాడవకుండా ఉంటుంది. మీరు ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారు అంటే కనుక కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది కారం అనేది. అలానే దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. ఇందాక మనము ఆవు పిండిని కూడా ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, నేనైతే అది మిక్సీ జార్లో వేయలేదు. ఇప్పుడైతే నేను ఇది దీంట్లో వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నాను. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన చిక్కుడుకాయ చట్నీ అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉన్నాయి కదా మనకి. మనకి చిక్కుడుకాయలు కూడా కరెక్ట్గా ఫ్రై అయినాయండి, ఎక్కువగా కూడా ఏం పట్టలేదు. మనకి కనుక చిక్కుడుకాయలు ఫ్రై అయితే కనుక అవి మనకి ముందుగానే ఇత్తనాలు అనేవి బయటకు వచ్చేస్తూ ఉంటాయి. అలా కాకుండా మనము ముందుగా ఎగ్జాక్ట్గా ఒక టెన్ మినిట్స్ మీరు ఫ్రై చేసుకున్నారు అంటే కనుక సరిపోతుంది. అప్పుడు మనకి చిక్కుడుకాయల లోపల ఉన్న విత్తనాలు మనం ఇలా కలుపుకునేటప్పుడు చిక్కుడుకాయలు కూడా పేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇలా మీరు ఈ టిప్స్ పాటిస్తూ మీరు ఇలా చట్నీ చేసుకున్నారు అంటే కనుక మీరు చట్నీలు చేయటంలో పర్ఫెక్ట్ అయిపోతారు. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఎప్పుడూ మనం కూరలు కర్రీస్ ఇవే కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా కూడా చట్నీలు చేసుకుంటూ ఉండండి. ఇలా మనకి వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయి కదా. మనకి ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా మనం ఇలాంటి చిక్కుడుకాయ చట్నీ కానీ ఉసిరికాయ చట్నీ ఈ చట్నీలు వేసేసుకుని మనం ఈజీగా తినేయచ్చు అన్నం అనేది. చూసారు కదా, ఇలా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చిక్కుడుకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుని పెట్టుకుందాము. నేనైతే మొత్తం ఒకటేసారి తిరగమాత అనేది వేసుకోమండి. మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా తిరగమాత వేసుకుంటాం. అలా వేసుకున్నారంటే మీకు చట్నీల టేస్ట్ అనేది బాగుంటుంది. దానికోసం నేను ఇలా కొంచెం బౌల్లోకి చట్నీ అనేది తీసుకుని పెట్టుకున్నాను. ఇలా తీసుకుని పెట్టుకున్న తర్వాత దీంట్లోకి నేను తిరగమాత అనేది వేస్తున్నాను. ఈ తిరగమాత కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి ఒక four to five tablespoon నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత దీంట్లోకి నేనైతే తిరగమాత అనేది వేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా నూనె బా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి ముందుగా ఎండుమిరపకాయలు, అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, ఇవన్నీ మీరు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని, తిరగమాత అనేది అందరికీ తెలుస్తుంది కదా, ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని తిరగమాత అంతటిని ఫ్రై అవనిచ్చి, అలానే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపుని, అలానే కొంచెం కరివేపాకుని, అలానే కొంచెం అల్లం, తర్వాత చిన్నులపాయ పేస్ట్ని, చిన్నులపాయ పేస్ట్ ఇందాక మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అది కొంచెం చట్నీలో వేసుకున్నాము. నేను కొంచెం అయితే ఉంచుకుని ఇలా నేను తిరగమాతలో వేసేసుకుంటున్నాను. ఇలా చిన్నులపాయ కూడా వేసుకుని మనకి కొంచెం సేపు ఈ తిరగమాత అంతటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ చట్నీ కూడా మా అమ్మ చేసిందండి. మా అమ్మ చట్నీలన్నీ చాలా బాగా చేస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి మీరు ఇలా చేసుకొని చూడండి, మీరే చెప్తారు చాలా బాగున్నాయి అని. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ చిక్కుడుకాయ చట్నీ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. తప్పకుండా మీరు ఒకసారి నాకు చెప్పండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా, ఇలా మనకి అన్ని తిరగమాత దినుసులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకున్నాం. వేసేసుకున్న తర్వాత ఇలా చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకుని ఇది రెండు నిమిషాలు దీన్ని మనము ఫ్రై అవనిస్తే మనకి తిరగమాత అనేది రెడీ అయిపోతుంది.
చూసారు కదా, ఇలా మనకి తిరగమాత కూడా రెడీ అయిన తర్వాత ఇప్పుడు మనము దీన్ని ఇందాక మనం చట్నీ అనేది ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లోకి మనము ఈ తిరగమాతను అంతటినీ వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చిక్కుడుకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా సేమ్ ఇలా నేను చూపించినట్టు ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. అలానే చెప్పాను కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ చేంజ్ అవ్వదు, అలానే మనకి టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో దీన్ని ట్రై చేయండి. ఇలా మనం దీంట్లో తిరగమాతనంతటిని వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇది మనము ఓన్లీ అన్నంలోనే కాకుండా దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. దోశలోనే కాదు, మనకి పెసరట్లో కానీ గారెల్లో కానీ దేంట్లో అయినా బాగుంటుంది. ఒకసారి దీన్ని మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చిక్కుడుకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా.
చూసారు కదండి, మా అమ్మ చేసి చూపించిన ఉసిరికాయ చట్నీ అలానే చిక్కుడుకాయ చట్నీ. మీరు కూడా ఒకసారి వీటిని ఇంట్లో ట్రై చేసి మీరు కూడా ఇంకెందుకు లేటు, ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేసేయండి.
చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాం. Bye friends, thanks for watching.